కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లి న్యూ సిటీ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి 23వ బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయం కమిటీ అధ్యక్షులు నారాయణ ఈ విషయం తెలిపారు. బ్రహ్మోత్సవాలు వారం రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తామని నారాయణ చెప్పారు. స్వామివారికి మహాకుంభ స్థాపనం, అగ్ని ప్రతిష్ఠ, వివిధ హోమాలు నిర్వహించినట్లు చెప్పారు. స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. గురువారం హనుమాన ద్వాన్ సేవలో ఊరేగింపులో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవుని ఆశీస్సులు పొందాలని చెప్పారు.
శ్రీ వెంకటస్వామి దేవస్థానం న్యూ సిటీ కాలనీ బోయిన్పల్లి సికింద్రాబాద్ నందు 23వ బ్రహ్మోత్సవము 10వ తారీఖు సాయంత్రము అంకురార్పణతో విశ్వసిగ్నాలతో ప్రారంభమైంది. అలాగే 12, 11వ తేదీ మంగళవారం ఉదయము శ్రీ వెంకటేశ్వర వారికి మహాకుంభ ప్రస్థానము, అగ్ని ప్రతిష్ఠ, మూలమంత్ర ద్వారా తోరణము, ధ్వజాకుంభరాధన, ధ్వజారోహంతో పాటు నిన్న సాయంత్రం 6 గంటలకు శ్రీవారి శేషవాహనము ఊరేగింపు జరిగింది. ఈరోజు ఉదయము యథావిధిగా హోమ ఆది కార్యక్రమాలతో పాటు సాయంత్రము స్వామివారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు అవుతుంది. తర్వాత అన్నప్రసాదం ఉంటుంది. రేపు శ్రీ వెంకట
14వ తారీఖు సాయంత్రము శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవము ఒక 30 మంది కళాకారులతో రథోత్సవం ముందు పురవీధులు అంటే Bapuji Nagar, new city colony, new Boinpally ఏరియాలో అంగరంగ వైభవంగా 6 గంటలకు సాయంత్రం మొదలై సుమారుగా రాత్రి 10 గంటల వరకు కనుల విందుగా ఉంటుంది. అందరూ వీక్షించాలని కోరుతున్నాం.